Welcome to Siti News. జాతీయ లోక్ అదాలత్ ఉత్తమ పరిష్కార వేదిక ఈ నెల మార్చి ఎనిమిదిన నర్సంపేట జిల్లా కోర్టులో జాతీయ లోక్ అదాలత్ జరగనుంది. ఈ నేపథ్యంలో లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని ఖానాపురం సబ్ ఇన్స్పెక్టర్ సిహెచ్ రఘుపతి తెలిపారు. మీ మీద కానీ, మీకు తెలిసిన వాళ్ళ మీద, బంధువుల మీద కానీ ఏమైనా కేసులు ఉన్నట్లయితే వాటిని రాజీ చేసుకోవచ్చని తెలిపారు. Accident, civil, cheating, chit fund, భూ తగాదాలు, వివాహ సంబంధ చిన్న చిన్న దొంగతనాలు, ట్రాఫిక్ చలాన్లు, డ్రంక్ అండ్ డ్రైవ్, కుటుంబ తగాదాలు, బ్యాంకు లావాదేవీలు, టెలిఫోన్ బకాయిలు, కొట్టుకున్న సైబర్ క్రైమ్లకు సంబంధించిన కేసులను ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకుని పూర్తిగా క్లోజ్ చేసుకునే అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాజీయే రాజమార్గం అనే నానుడి అక్షరాల నిజం చేసేందుకు జాతీయ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నారు. మార్చి ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో ఎక్కువ కేసులు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ ఉత్తమ పరిష్కార వేదిక ఈ నెల మార్చి ఎనిమిదిన నర్సంపేట జిల్లా కోర్టులో జాతీయ లోక్ అదాలత్ జరగనుంది. ఈ నేపథ్యంలో లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని ఖానాపూర్ సబ్ ఇన్స్పెక్టర్ సిహెచ్ రఘుపతి తెలిపారు.
అందరూ సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాము. ఈ లోక్ అదాలత్లో ఆ, ఎవరైతే ఎవరి మీదనైతే చిన్న చిన్న కొట్లాటకు సంబంధించిన కేసులు, లేకపోతే చీటింగ్ సంబంధించిన కేసులు, భూ వివాదాలకు సంబంధించిన కేసులు ఉన్న, లేకపోతే భార్యాభర్తలకు సంబంధించిన కేసులు ఉంటాయో వాటిని మీరు ఎనిమిదో తారీఖు రోజు లోక్ అదాలత్లో అటెండ్ అయ్యి ఆ కేసుని కాంప్రమైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇట్టి కాంప్రమైజ్ సంబంధించిన విషయాల గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఖానాపూర్ పోలీస్ స్టేషన్లో కానీ, లేకపోతే ఖానాపూర్ కోర్టు కానిస్టేబుల్ లింగమూర్తిని కానీ సంప్రదించి మీరు అట్టి వివరాలు తీసుకోగలరని కోరుకుంటున్నాను.